నమస్తే APDSC SGT అభ్యర్థులారా. అయితే టెట్ ఎగ్జామ్ అయితే ముగిసింది, ఫలితాలు కూడా తొందరలో వచ్చే ఛాన్స్ ఉంది. సో ఈ నేపథ్యంలో డిఎస్సి గురించి అందరూ చాలా ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో గత వారం రోజుల నుంచి కూడా డిఎస్సి మీద న్యూస్ సర్క్యులేట్ అవుతున్నాయి. దాని విషయం మీద చాలామందికి అపోహలు, కొన్ని నిజాలు కూడా ఉన్నాయి. అయితే ఎక్కువ అపోహలు కూడా ఉన్నాయి. సో వాటి గురించి మనము ఈ వీడియోలో డిస్కస్ చేస్తాం. అందులో పోస్టుల గురించి, సిలబస్ మార్కుల గురించి, తర్వాత టెట్ మార్కులకు సంబంధించి నార్మలైజేషన్ గురించి, ఇంకా ఇలాంటి విషయాలన్నీ కూడా మనము ఎగ్జామ్ ప్యాటర్న్ గురించి, వీటన్నిటి గురించి కూడా ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. పోస్టుల గురించి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం డిస్కస్ చేద్దాం. అయితే పోస్టుల విషయంలో చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. మనం ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే బ్యాక్లాగ్ పోస్టులు అనేటివి లాస్ట్ డిఎస్సిలో 16,000 చిల్లర ఉంటే బ్యాక్లాగ్ పోస్టులు దాదాపుగా మనకు 420 నుంచి 30 వరకు ఉన్నాయి. దానికి తోడు మనకు అవసరం ఉన్నటువంటి పోస్టుల సంఖ్య మరి ముఖ్యంగా ఎస్జిటికి సంబంధించి మనం తీసుకుంటే కనుక 1100 నుంచి 1400 ఈ మధ్యలో ఉంటాయి. సో వీటన్నిటిని కలుపుకుంటే కనుక వేరే వేరే ఎస్ఏ కానీ ఇట్లాంటివన్నీ కలుపుకుంటే కనుక మనకు మొత్తం కలిపి 2500 పోస్టులు అవసరమని తేల్చారు. అయితే ఇందులో పర్టికులర్గా 1100 నుంచి 1400 వరకు ఇవి కంపల్సరీగా ఉంటాయి. దాని తర్వాత రిటైర్మెంట్స్, దీనికి సంబంధించిన పోస్టులు ఎక్కువగా 2500 వరకు ఉండొచ్చని ఒక అంచనా ఉంది. అయితే చాలామంది ఏం చెప్తున్నారంటే ఇవి ఓన్లీ ఎస్జిటికి సంబంధించినవే అని, లేదంటే ఓన్లీ ఒక ఎస్ఏకి సంబంధించినవని కానీ ఇట్లా ఒక కేటగిరీకి మాత్రమే చెప్తున్నారు. అయితే ఇవి మొత్తం డిఎస్సి పోస్టులకు సంబంధించినవి, నార్మల్ డిఎస్సికి సంబంధించింది. స్పెషల్ డిఎస్సికి సంబంధించి సపరేట్గా వాళ్ళకి ఆల్రెడీ నోటిఫై అయినాయి, ఆర్థిక అనుమతులు కూడా ఉన్నాయి. కాబట్టి దాని గురించి మనం డిస్కస్ చేయట్లేదు. ఓన్లీ ఎస్జిటికి సంబంధించిన పోస్టులు మాత్రమే మనం దీని గురించి డిస్కస్ చేస్తాం. అయితే చాలామంది ఏం చెప్తున్నారంటే మొత్తం కలిపి ఒక 8,000 ఉండొచ్చని, 6,000 ఉండొచ్చని, 4,000 ఉండొచ్చని ఇలా రకరకాలుగా చెప్తున్నారు. కానీ ఇవన్నీ నిజం కాదు. పోస్టుల సంఖ్య చాలా తక్కువగా ఉంది. ఇంతకు ముందు ఉన్నటువంటి పోస్టులు 16,000 చిల్లర. అవి ఎందుకున్నాయంటే గత కొన్ని సంవత్సరాలుగా డిఎస్సి నోటిఫికేషన్ అనేది ఇవ్వలేదు కాబట్టి. అయితే ఇప్పుడు వెంటనే నోటిఫికేషన్ ఇస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా పోస్టుల సంఖ్య తక్కువగానే ఉంటుంది. అది మాత్రం ఖచ్చితంగా మనం అందరూ గుర్తుపెట్టుకోవాలి. తర్వాత నెక్స్ట్ డిఎస్సి కూడా పోస్టులు ఇంకా తక్కువగా ఉంటాయి. ఈ డిఎస్సి పోస్టుల విషయంలో అయితే ఇంకొక అపోహ ఏముంది అంటే కొన్ని జిల్లాలకి లాస్ట్ డిఎస్సిలో ఎక్కువ పోస్టులు ఉన్నాయి కాబట్టి ఆ పోస్టులు ఇప్పుడు తగ్గిపోతాయి. తర్వాత కొన్ని జిల్లాలకి లాస్ట్ డిఎస్సిలో చాలా తక్కువ పోస్టులు ఇచ్చారు కాబట్టి ఈ డిఎస్సిలో పోస్టులు ఎక్కువగా పెరుగుతాయి అనేటువంటి ఒక అపోహ ఉంది. అయితే దీని గురించి నేను ఒక క్లారిటీ ఇవ్వదలుచుకున్నాను. లాస్ట్ డిఎస్సితో పోలిస్తే ఏ జిల్లా అయినా కూడా అది తక్కువగా వచ్చిన పోస్టుల సంఖ్య తక్కువగా ఉన్నా, పోస్టుల సంఖ్య ఎక్కువగా ఉన్నా, ఏ జిల్లా అయినా కూడా లాస్ట్ ఇచ్చినటువంటి పోస్టుల కంటే చాలా తక్కువగా ఉంటాయి. మనము లాస్ట్ డిఎస్సిలో 1000 పోస్టులు ఇచ్చిన జిల్లాకి ఇప్పుడు 100 పోస్టులు ఉండొచ్చు, లేదంటే 50 కూడా ఉండొచ్చు. కొన్నిసార్లు సింగిల్ డిజిట్లో కూడా ఉండే అవకాశం ఉంటుంది. ఇవన్నీ కఠిన నిజాలు, మనము అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ప్రతి సంవత్సరం డిఎస్సి అనేటువంటి కాన్సెప్ట్తో గవర్నమెంట్ ముందుకు వెళ్తుంది కాబట్టి. సో సింగిల్ డిజిట్లో పోస్టులు ఉన్నా కానీ, ముఖ్యంగా ఎస్జిటికి సంబంధించి నేను చెప్తున్నాను, సింగిల్ డిజిట్లో కూడా కొన్ని డిస్టిక్లో ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి వీటన్నిటిని మీరు ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి.
ఇది పోస్టులకు సంబంధించినటువంటి ఫుల్ క్లారిటీ. మన ఎస్జిటికి సంబంధించిన పోస్టుల సంఖ్య ప్రతి జిల్లాలో కూడా చాలా తక్కువగా ఉంటుంది. 100 ఉంటుంది, 200 ఉంటుంది. లాస్ట్ టైం మాకు తక్కువ ఇచ్చారు కాబట్టి ఈసారి ఎక్కువ ఇస్తారు అనే పరిస్థితి ఏమాత్రం లేదు. లాస్ట్ టైం తక్కువ ఇచ్చినా కూడా ఈసారి ఇంకా తక్కువగానే ఉంటాయి. ఎందుకంటే పోస్టులు అనేవి చాలా తక్కువగా ఉన్నాయి. రిటైర్మెంట్స్తో కలుపుకొని కూడా పోస్టుల సంఖ్య చాలా తక్కువగా ఉంది. కాబట్టి ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేసి ఎక్కువగా ఆశపడి మళ్ళీ నిరాశ చెందడం కరెక్ట్ కాదు. కాబట్టి ఈ నిజాన్ని మీరు అర్థం చేసుకోవాలి. ఇది ఫస్ట్ పోస్టులకు సంబంధించినటువంటి విషయం. తర్వాత సిలబస్లో మార్పులు. సిలబస్కి సంబంధించి గత టెట్ సిలబస్లో కొద్దిగా సిలబస్ బాగా అప్డేట్ అయింది. అంటే కొంచెం సిలబస్ షీట్ కనుక మనం గమనిస్తే ప్రతి సబ్జెక్టు ప్రతి టాపిక్ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. కొంచెం విస్తృతి కూడా పెంచడం జరిగింది. 9th class సిలబస్లో టాపిక్స్ కూడా డైరెక్ట్గా సిలబస్ షీట్లో ఇవ్వడం జరిగింది. సో అయితే 9th class వరకు ఇవ్వడం అనేది కొంచెం కష్టమైన విషయమైనా కూడా వాళ్ళు ఇచ్చారు కాబట్టి ఎగ్జామ్లో కూడా అవి క్వశ్చన్స్ రావడం జరిగింది కాబట్టి అందులో ఆశ్చర్యం ఏం లేదు. అయితే ఇంతకుముందు అయితే సిలబస్లో లేని అంశాలు కూడా క్వశ్చన్స్ ఇచ్చే అవకాశం ఉండింది. ఇప్పుడైతే కనుక మనకి సిలబస్లో ఆల్రెడీ మెన్షన్ చేశారు కాబట్టి వాళ్ళు ఇచ్చిన అది సిలబస్ పరిధిలోనే ఉంటుంది. కాబట్టి ఇప్పుడు
కంపల్సరీ 9th 10th కూడా టచ్ చేసే అవకాశం ఉంటుంది.
ఎన్నో గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా 9th 10thలో నుంచి 1-2 బిట్లు వస్తూనే ఉన్నాయి. సో ఈసారి కొంచెం ఎక్కువ వచ్చే అవకాశం కూడా ఉంటుందన్నమాట.
అవును.
అయితే మనం టెట్ సిలబస్ని పరిగణలోకి తీసుకొని తర్వాత గత డిఎస్సి సిలబస్ యొక్క సిలబస్ షీట్ని పరిగణలోకి తీసుకుంటే కనుక సిలబస్ షీట్లో నాకు తెలిసి మన టెట్ సిలబస్కి సంబంధించింది ఇక్కడ కూడా మళ్ళీ రిపీట్ అవుతుంది. డిఎస్సితో లాస్ట్ డిఎస్సి సిలబస్ని మీరు ఇప్పుడు సిలబస్తో పోల్చుకోవద్దండి. ఎందుకంటే టెట్ సిలబస్కి సంబంధించి అప్డేట్ అయ్యి మళ్ళీ మనకి డిఎస్సి సిలబస్ వస్తుంది కాబట్టి. సో ఈ టెట్ సిలబస్లో ఉన్న విషయాలే కంటెంట్కి సంబంధించిన అన్ని విషయాలు, మెథడ్కి సంబంధించిన అన్ని విషయాలు కూడా ఉంటాయి. ఇంకా ఎక్స్ట్రాగా యాడ్ అయ్యేది ఏంటి అంటే మనకి పిఐఈ తర్వాత జీకే కరెంట్ అఫైర్స్ ఇవి ఎక్స్ట్రాగా యాడ్ అవుతాయి.
పిఐ కరెంట్ అఫైర్స్
సో మన సిలబస్ విషయంలో ఎటువంటి మార్పులు ఉండవు. ఉంటే ఒక 5% ఉంటాయి, అవి కూడా మెన్షన్ చేస్తారు. దానికి సంబంధించి సిలబస్కి సంబంధించిన మార్పులు అయితే పెద్దగా ఉండవు, దాని గురించి టెన్షన్ పెట్టుకోవద్దండి. తర్వాత నెక్స్ట్ విషయం వచ్చేసి నార్మలైజేషన్ ఎఫెక్ట్. టెట్కి సంబంధించిన నార్మలైజేషన్ సంబంధించి ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. చాలామంది ఏం చెప్తున్నారంటే ఎస్జిటికి సంబంధించి టెట్ క్వశ్చన్ పేపర్స్ అనేవి చాలా టఫ్గా ఉన్నాయని చెప్తున్నారు. అయితే ఒక్కరికి టఫ్గా ఉంటే పేపరు నార్మలైజేషన్లో మార్క్స్ డిఫరెన్స్ చాలా వస్తుంది. అయితే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అన్ని పేపర్లు కూడా క్లిష్టత స్థాయి అనేది పెరిగింది.
ఆల్ పేపర్స్ క్లిష్టంగానే ఇచ్చినారు. పెరిగింది.
సో కొంతమంది ఏమంటున్నారంటే ఈసారి పేపర్ టఫ్ ఉంది కాబట్టి మీకు 20 మార్కులు, 19 మార్కులు, 18 మార్కులు, 14 మార్కులు పెరుగుతాయని కొంతమంది చెప్తున్నారు. కొన్ని వీడియోస్ నేను కూడా చూశాను. అయితే అంత పెరిగే అవకాశం అయితే నాకు తెలిసి ఉండకపోవచ్చు. మాక్సిమం నాకు తెలిసినంత వరకు 4 నుంచి 6 మార్కులు పెరగడం తగ్గడం అనేది 4 నుంచి 6 మార్కుల మధ్య ఉంటుంది. ఎందుకంటే ఒక పేపర్ మాత్రమే క్లిష్టంగా లేదు, అన్ని పేపర్లో క్లిష్టత స్థాయి పెరిగింది. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుంటే అన్ని పేపర్లు సమానంగా ఉన్నాయి కాబట్టి మార్కుల వ్యత్యాసం పెద్దగా ఉండదు. డిఎస్సిలో ఏ రకంగా అయితే నార్మలైజేషన్ ఎఫెక్ట్ చూపించిందో సేమ్ అదే స్థాయిలో ఇప్పుడు కూడా నార్మలైజేషన్ ఎఫెక్ట్ అనేది అలాగే ఉంటుంది. అంతకు మించి ఇంతకు ముందు ఉన్నటువంటి టెట్ లాగా 14 మార్కులు పెరగడం అనేది, 15, 19 మార్కులు పెరగడం, ఇట్లా భారీ వ్యత్యాసాలు అయితే ఖచ్చితంగా ఉండవు. ఈ విషయాన్ని బాగా మీరు అర్థం చేసుకోవాలి. అయితే క్లిష్టత స్థాయి పెరగడం వల్ల మీరు ఖచ్చితంగా సిలబస్ మీద మరింత ఫోకస్ చేయడం చాలా ముఖ్యం అనమాట. 8th వరకు ఉన్నటువంటి సిలబస్ అయినా కూడా చాలా లోతుగా క్వశ్చన్స్ అడిగారు కాబట్టి బాగా రిపిటేషన్ చేయడం అనేది చాలా ముఖ్యం. నెక్స్ట్ ఎగ్జామ్ ప్యాటర్న్ గురించి మనం మాట్లాడుకుంటే కనుక ఇప్పటికే న్యూస్ పేపర్లో చెప్పారు. సపరేట్ పేపర్ ఏమైనా ఉంటుందా, లేదంటే ఈ డిఎస్సి ఎగ్జామ్ అంటే ఒకే ఎగ్జామ్లోనే కండక్ట్ చేస్తారా? ఈ విషయాలన్నీ మనకు పూర్తిగా తెలీదు. సో అయితే విషయం ఏంటంటే అప్డేట్ అవుతుంది, డిఎస్సి ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది అప్డేట్ అవుతుంది. అయితే ఇది అభ్యర్థులకి కొంచెం కష్టమైన విషయమే, కానీ కాలానుగుణంగా కాలానికి తగ్గట్టుగా అన్ని మారుతుంటాయి కాబట్టి దీన్ని కూడా అభ్యర్థులు యాక్సెప్ట్ చేయాల్సిందే. పోటీ ఎక్కువగా ఉంది కాబట్టి ఇది కూడా పోటీని తగ్గించే అవకాశం ఉంటుంది. అయితే మరీ పోటీని తగ్గించే అవకాశం అంటే మంచి టాలెంటెడ్ లేదంటే మంచి ర్యాంకరు పాస్ అవ్వలేడు అనేటువంటి విషయం అయితే ఏమి ఉండదు. సో ఎవరైనా కూడా ఇది ఒక బేసిక్ లెవెల్ ఎగ్జామ్ లాగా ఉంటుంది అనమాట. అంటే 100కి 35 వస్తే చాలు అనేటట్టుగా ఉంటుంది అనమాట. సో కాబట్టి అభ్యర్థులు దీని గురించి టెన్షన్ పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. కానీ సిలబస్ వెయిటేజ్ పెరుగుతుంది అనమాట. ఇవి ఎక్స్ట్రాగా ఉండడం వల్ల సిలబస్ వెయిటేజ్ పెరుగుతుంది. ఆల్రెడీ మనం టెట్లో చదువుకున్నాం, కంప్యూటర్కి సంబంధించి ఐసీటీ చదువుకున్నాము, తర్వాత ఇంగ్లీష్ ఆల్రెడీ చదువుకుంటున్నాము. అయితే వీటి మీద ఇంకొంచెం ఎక్కువగా కేర్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వీటి మీద టైం కూడా స్పెండ్ చేయాలి. ఎందుకంటే మనకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మాక్సిమం ఒక 45 to 60 days మాత్రమే ఉంటుంది.
అవును.
కాబట్టి అందులో ఈ ఎగ్జామ్ మళ్ళీ సపరేట్గా పెడతారా లేదంటే ఇందులోనే ఇంక్లూడ్ చేస్తారా అనేది డౌట్ ఉంది. అయితే వెయిటేజ్ ఉంటుందా టెట్ లాగా అనేది కూడా కొంచెం డౌట్ ఉంది. కాబట్టి ఈ విషయాలన్నీ మనకు తెలీదు. అయితే మనము వీటి మీద కొంచెం అప్రమత్తంగా ఉండాలి, కానీ భయపడాల్సిన అవసరం అయితే లేదు. మీరు కంటెంట్ మీద దృష్టి పెట్టండి, మెథడ్స్ మీద దృష్టి పెట్టండి, సైకాలజీ మీద దృష్టి పెట్టండి. దీన్ని సాధించలేని స్థాయిలో అయితే ఇదైతే ఉండదు. సో ఇది ఒక క్వాలిఫైడ్ ఎగ్జామ్ లాగా మాత్రమే ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఇంకా వాళ్ళు ఇంకొక విషయం ఏంటంటే ఇందులో ప్రతిపాదనలు అయితే సిద్ధమయ్యాయి, కానీ దీని మీద పూర్తి నిర్ణయాధికారం లోకేష్ గారికి ఉంది. కాబట్టి విద్యార్థి సంఘాల నాయకులు దీని మీద పోరాడితే కనుక ఖచ్చితంగా కొంచెం వ్యతిరేకత భావన వస్తే కనుక దీన్ని మళ్ళీ ఆపేసే అవకాశం కూడా ఉండొచ్చు. సో అంత నిర్ణయాధికారం లోకేష్ గారి చేతిలో ఉంది కాబట్టి అది మనం ఇప్పుడే మాట్లాడుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఒకవేళ ఏమైనా అధికారికంగా ప్రకటిస్తే దాని గురించి మనము అప్పుడు డిస్కస్ చేసుకోవచ్చు. కాబట్టి ఇప్పుడు దాని గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఉంటుందో లేదో, జరుగుతుందో లేదో తెలియని దాని గురించి ఇప్పుడే మనం టెన్షన్ పెట్టుకోవడం అవసరం లేదు. ఇప్పుడున్నటువంటి కంటెంట్ మీద మనం బాగా ఫోకస్ చేయాలి. ఇప్పుడు మనకు తెలిసిన సిలబస్ మీద ఫోకస్ చేసుకుంటూ చదువుకుంటూ రిపీట్ చేసుకుంటూ రివిజన్ చేసుకుంటూ ఉండడం చాలా మంచి విషయం. నా సలహా ఏంటంటే గత డిఎస్సి ఫలితాలను మనం విశ్లేషిస్తే కనుక, నేను విశ్లేషణ చేసి కట్ ఆఫ్ మార్కుల గురించి చెప్పినప్పుడు అందరూ ఆశ్చర్యపోయారు. కొద్దిగా నెగిటివ్ కామెంట్స్ కూడా ఎక్కువ వచ్చాయి. ఎందుకంటే నేను 82, 84 ఇట్లా చెప్పుకుంటూ రావడం జరిగింది అనమాట జనరల్గా. సో అవి అందరూ వేరే ఛానల్స్ వాళ్ళు కూడా 60, 65, 70, 72 ఇలా చెప్తూ వస్తున్నారు. నేను మాత్రమే కొంచెం ఎక్కువగా చెప్పడం జరిగింది. నాకు నెగిటివిటీ కూడా ఎక్కువగానే వచ్చింది. కానీ రియాలిటీ చూస్తే కనుక నేను చేసిన విశ్లేషణకి చాలా దగ్గరగా ఉన్నాయి. సో నేను ఇప్పుడు చెప్తున్న విషయం ఏంటంటే, గత డిఎస్సి ఫలితాలను దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు కూడా మీరు ఆలోచన చేస్తే మీరు ఖచ్చితంగా అబోవ్ 85కి అబోవ్ మీరు మార్కులు తెచ్చుకోవాలి, తెచ్చుకుంటాను అనేటువంటి కాన్ఫిడెన్స్ మీలో ఉంటే కనుక మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తూ మీరు ప్రిపరేషన్ కొనసాగిస్తూ ఉండడం కరెక్ట్. లేదు నాకు అంత టాలెంట్ లేదు, నేను అంత చేరుకోలేను, అంత ఆ స్థాయి మార్కులు నాకు రావు అనేటువంటి ఒపీనియన్ ఉంటే కనుక మీరు ఖచ్చితంగా ఏ రంగంలో ఆసక్తి ఉందో వాటి మీద దృష్టి పెట్టి మీరు ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది.
ఈజీగా చేసుకోవచ్చు.
అనవసరంగా దీని మీద టైం వేస్ట్ చేయడం కరెక్ట్ కాదని నా ఒపీనియన్. అయితే ఖచ్చితంగా మీకు టాలెంట్ ఉండి నేను సాధించగలను అబోవ్ 85 అనేటువంటి అట్లా అనుకుంటే కనుక మీరు ముందుకెళ్ళండి. ఏ ప్రాబ్లం లేదు, ఇంట్లో సమస్యలు లేవు, చదువుకోవడానికి ఇబ్బంది లేదు అనేటట్టుగా ఉంటే ఖచ్చితంగా మీరు ముందుకెళ్ళండి. ఎందుకంటే కాంపిటీషన్ కూడా అదే స్థాయిలో ఉంది కాబట్టి ఎస్జిటి అభ్యర్థులకు ముఖ్యంగా ఎస్ఏ వాళ్ళకి అయితే కొంచెం తక్కువగా మార్కులు ఉన్నా పర్లేదు, కానీ ఎస్జిటి వాళ్ళకి ప్రతి జిల్లాలో కూడా అబోవ్ 84, 85 ఈ స్థాయిలో ఉన్నాయి జనరల్గా. కాబట్టి మీరు ఆ స్థాయికి రీచ్ అవ్వగలిగితే ఖచ్చితంగా మీరు చదువుకునే దానికి ఉపయోగం ఉంటుంది.
ప్రిపరేషన్ కొనసాగించవచ్చు.
లాస్ట్ టైం చాలామంది బార్డర్లో ఆగిపోయారు 80 అబోవ్ వచ్చిన వాళ్ళు కూడా. కాబట్టి వాళ్ళు ఈసారి కూడా 85 అబోవ్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఆ టార్గెట్ని రీచ్ అవ్వగలను అనేటువంటి ఆత్మస్థైర్యం ఉంటే కనుక ఖచ్చితంగా మీరు కంటిన్యూ చేయండి. లేదు అంటే మీకు నచ్చిన రంగాన్ని మీరు ఎంచుకొని ముందుకు వెళ్ళడం చాలా మంచి నిర్ణయం అనమాట. ఇదండి ఈరోజు విషయాలు. సో అపోహలు పెట్టుకోవద్దండి, రియాలిటీలో ఉండండి. సో నా విశ్లేషణ కనుక మీకు నచ్చినట్టయితే కనుక ఈ ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మరొక విశ్లేషణతో మళ్ళీ మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు, నమస్కారం.